tenali రజక చెరువు పార్కు వద్ద శ్రీ సాయిరాం యూత్ ఆధ్వర్యంలో జరుగుతున్న వినాయక చవితి మహోత్సవాల కార్యక్రమంలో భాగంగా అన్నప్రసాద కార్యక్రమాన్ని శనివారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పాల్గొని ప్రారంభించారు. స్థానిక రజక చెరువు వద్ద శ్రీ సాయిరాం యూత్ ఆధ్వర్యంలో జరుగుతున్న వినాయక చవితి మహోత్సవాలు విశేషంగా జరుగుతున్నాయి. ఈ మహోత్సవాలకు ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొని స్వామివారిని దర్శించుకుని ఆశీస్సులు తీసుకున్న తదనంతరం అన్నప్రసాద కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమాన్ని శ్రీ సాయిరాం యూత్ సభ్యులు పర్యవేక్షించారు.
సాయిరామ యూత్ ఇక్కడ ఘనంగా మహాగణపతి మహోత్సవాన్ని జరుపుతూ ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని ప్రమాణంగా కొన్ని వేల మందికి కల్పిస్తున్నటువంటి ఈ సాయిరామ యూత్కి, మరి ముఖ్యంగా పూర్ణ వీళ్ళందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.